అండ్ మీరు చెప్పిన ఇన్ని వీసాస్లో which is the best option for students to choose certain visa, sir? And A visa తీసుకుంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
నేను మిగతా దేశాల అందరి వీసాలు జనరల్గా చెప్పగలను, కానీ మా canada visa గురించి ముందు చెప్తాను. కెనడాలో 19 ఏళ్ళకి తల్లిదండ్రులను వదిలి మంచి చదువులు చదివి ఇక్కడ ఎక్కువ డొనేషన్స్ ఇవ్వకుండా ఆ డొనేషన్స్ డబ్బుతో కెనడాలో చదువుకోవాలనుకునే వాళ్ళు ఇంకొక దారి లేదు, స్టూడెంట్ వీసా మీద రావాలి. 19 నుంచి 18 కదా ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతుంది. 19 నుంచి 21 వరకు వాళ్ళు స్టూడెంట్ వీసా మీద వెళ్తారు. కొందరు 25 వరకు కూడా వెళ్తారు. వాళ్ళు స్టూడెంట్ వీసా 2 సంవత్సరాలు చేస్తే ఆటోమేటిక్గా 3 సంవత్సరాలు వర్క్ పర్మిట్ ఇస్తారు. ఇంకొక ఏడాది ఎక్స్టెన్షన్ ఇస్తారు. ఈ వర్క్ పర్మిట్లో ఉన్నప్పుడు ఒక ఏడాది పూర్తయిన తర్వాత గవర్నమెంట్కి ట్యాక్సెస్ కడితే గవర్నమెంట్ పిఆర్ వీసా ఇస్తుంది. పిఆర్ వీసా ఒకసారి వచ్చిన తర్వాత you are a free man. మా కెనడాలో ఉన్న 10 స్టేట్లలో 3 యూనియన్ టెరిటరీస్లో ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు, ఏ ఎంప్లాయర్ కన్నా చేయొచ్చు. కానీ వర్క్ పర్మిట్ మీద ఉన్నవాడు certain employer, certain office, certain district, certain సిటీలో అక్కడే పనిచేయాలి. అక్కడ వర్క్ పర్మిట్ పోతే మళ్ళీ వేరే వర్క్ పర్మిట్ అప్లై చేసుకోవాలి. ఆ ఇబ్బంది ఉంది. అంటే మొత్తానికి చెప్పాలంటే ఒక స్టూడెంట్ 2 సంవత్సరాలు చదువుకొని 2 ఏళ్ళు వర్క్ పర్మిట్ మీద కష్టపడితే 5వ సంవత్సరంలో పిఆర్ వీసా వస్తుంది. అక్కడి నుంచి అతను ఫ్రీ అవుతాడు. ఈ మొదటి 5 సంవత్సరాలు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది.
అండ్ సో మీరు చెప్పేది అక్కడ చదివే స్టూడెంట్స్ మాత్రమే పర్మనెంట్ రెసిడెన్సీకి ఎలిజిబులా?
అవునండి.
లేకపోతే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఏమైనా పర్మనెంట్ రెసిడెన్షిప్ని ఎన్రోల్ చేసుకొని అక్కడ అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా?
లేదు లేదు లేదు, ఇక్కడ కూడా ఉంది. పర్మనెంట్ రెసిడెంట్ వీసా ఎవరైనా అప్లై చేయొచ్చు.
హుహు.
మా దేశం 21 నుంచి 46 సంవత్సరాల వయసు వరకు స్త్రీకైనా పురుషుడికైనా పర్మనెంట్ రెసిడెంట్ వీసా ఇస్తుంది. కానీ ఒకటే కండిషన్, ఒక 6 ఫ్యాక్టర్లు ఉన్నాయి.
హ్మ్.
ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ ఉండాలి, ఐఈఎల్టీఎస్ కానీ, పీటీఈ కోర్ కానీ, లేకపోతే సిఈఎల్ పిఐపి అని కానీ ఉన్నాయి. ఈ మూడిట్లో ఏదో ఒకటి 7 బ్యాండ్స్తో పాస్ అవ్వాలి. తర్వాత ఎడ్యుకేషను 10+2+3 మినిమం ఉండాలి. 2 years work experience ఉండాలి. క్రిమినల్ రికార్డు ఉండకూడదు. ఎఫ్ఐఆర్ బుక్ అయినా పర్లేదు, రిమాండ్లో ఉన్నా పర్లేదు, కన్విక్షన్ అవ్వకూడదు.
హ్మ్. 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 హ్మ్.
సివిల్ కేసెస్ ఉన్నా పర్లేదు, క్రిమినల్ కేసెస్ మాత్రం ఉండకూడదు.
హ్మ్.
మెడికల్ లైబిలిటీ ఉండకూడదు. కెనడా చూసేది ఏంటంటే మీరు మెడికల్గా కానీ క్రిమినల్గా కానీ లైబిలిటీ దేశానికి ఉండకూడదు.
ఫిట్. హ్మ్.
అలా ఉండకపోతే మీకు పిఆర్ వీసా ఇస్తారు. ఈ 25 నుంచి 40 ఏళ్ళు, 46 ఏళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. నేను స్వయంగా 39 ఏళ్ళలో వెళ్ళాను.
హ్మ్.
నేను అప్పటికి స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాను.
హ్మ్.
అంచేత if I could go, anybody can go.